ఎర్రచందనం దాని గురించి ఏబిఎన్ రాధాకృష్ణ తన కరపత్రికలో భలే చమత్కారంగా రాశారు రాతలు, భలే చిత్ర విచిత్రాలుగా రాశాడు, భలే గమ్మత్తుగా రాశారు. ఒకసారి ఆ చిలిపి జ్యోతిలో రాసినటువంటి రాతలు చూస్తే ఆ వెడ్డింగ్ వెనక ఎంత చమత్కారం ఉంటుందంటే, చమత్కారంతో పాటు వెతకారం కూడా ఉందో మీరు బాగా చూడొచ్చు. భలే రాశాడు. ఇండైరెక్ట్గా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ని ఎగతాళి చేసినట్టుగా కూడా ఉంది. ఏం రాశాడంటే హెడ్లైన్, అంత లేదు పుష్ప, ఎర్రచందనం వేలానికి స్పందన కరువు, ఎర్రచందనం వేలానికి స్పందన కరువు. ఇక్కడేమో పవన్ కళ్యాణ్ గారు ఎర్రచందనం మీద అదొక పెద్ద యుద్ధమే చేస్తున్నాడు. ఈయన ఏబిఎన్ రాధాకృష్ణనేమో అసలు ఎర్రచందనం ఎక్కడా కానీ సేల్ అవ్వట్లేదు, ఎవరో కొనడం లేదు, ఎక్కడా ఎవరు కూడా కొనకపోతే ఇక్కడ నుంచి ఎలా తరలిస్తారు ఆంధ్రప్రదేశ్ నుంచి, మరి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణలు తప్పే కదా అని చెప్పేసి చమత్కారంగా వెతకారంగా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ప్రభుత్వానికి గట్టిగానే గట్టిగానే తన రాతలతో గడ్డి పెట్టాడనేసి కూడా చెప్పుకోవచ్చు కూటమి ప్రభుత్వానికి ఏబిఎన్ రాధాకృష్ణ. అదేవిధంగా అతని రాతలో చాలా బ్రహ్మాండంగా రాశాడు. ఒకసారి మీకు అందరు కూడా వినిపిస్తారు. ఏం రాశాడంటే రాధాకృష్ణ, ఎర్రచందనం వేలానికి స్పందన కరువు అయిపోయింది, టన్నుకి టెండర్ రేటు 70 లక్షలకు మించి వెళ్ళడం లేదు, 50 లక్షలకే బిడ్ వేసినటువంటి వ్యాపారులు కానీ అది సేల్ అవ్వట్లేదు, తిరుపతి గోడౌన్లలో 5,000 టన్నుల నిల్వలు కూడా అట్టే నిలిచిపోవడం కూడా జరిగింది, అందులో అధిక శాతం మూడో రకమే. ఎర్రచందనంలో తిరుపతి గోడౌన్లో ఉన్నటువంటి అంటే ప్రభుత్వం నిల్వ చేసినటువంటి ఎర్రచందనం అంతా కూడా మూడో రకమే. కరోనా తర్వాత చైనాలో ఎవరు కూడా ఎర్రచందనం కొనడం మానేశారంట. ఎర్రచందనం ఫర్నిచర్స్ ఎవరైతే బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారో బిజినెస్ మ్యాన్స్ వాళ్ళంతా కూడా కొనడం ఆపేశారంట. ఆ పరిశ్రమ అంతా కూడా క్లోజ్ అయిపోయాయంట. అదేవిధంగా జపాన్, మలేషియా, అరబ్ దేశాల్లో కూడా ఈ ఎర్రచందనం కొనుగోలు ఆగిపోయిందంట. ఆల్మోస్ట్ కొంటున్నారంట కానీ చాలా తక్కువ మోతాదులో కొంటున్నారంట. చైనాలో ఇప్పుడిప్పుడే తిరిగి తెరుచుకుంటున్నాయంట ఆ ఎర్రచందనం సంబంధించే ఫ్యాక్టరీలు అన్నీ కూడా అని చెప్పేసి మనం చెప్పట్లే, ఏబిఎన్ రాధాకృష్ణ చాలా పెద్ద పెద్ద తాటికాంత అక్షరాలతో రాసి మరీ చూపించడం కూడా జరిగింది తన కరపత్రికలు. తర్వాత ఇంకా చాలా రాశాడు రాధాకృష్ణ. ఎందుకంటే ఈ ఎర్రచందనం సంబంధించి పుష్ప 2 సినిమా ఏ విధంగా సూపర్ హిట్ బంపర్ హిట్ అయిందో కూడా మనకు తెలిసిందే. దాంట్లో ఆ మంగళం సీన్ అనేసి ఒక క్యారెక్టర్ ఉంటుంది పుష్ప 2లో. ఆ క్యారెక్టర్ని కూడా ఇక్కడ రాధాకృష్ణ రాయడం కూడా జరిగింది. అతను ఏం రాశాడంటే, మంగళం శ్రీనుకి అమ్మితే టన్నుకి 50 లక్షలు, అదే చెన్నైలో మురుగనికి మనమే నేరుగా అమ్మితే టన్నుకు 1.5 కోటి. ఈ డైలాగ్ మీరు చూసుంటారు పుష్ప 2లో. ఇది పుష్ప 2 డైలాగ్, మీరందరూ కూడా బాగా వినుంటారు. ఈ ఒక్క మాటతో మొత్తం ఎర్రచందనం సిండికేట్ను పడేస్తుంది. ఇదే డైలాగ్ని మన అటవీ శాఖ అధికారులకు వినిపిస్తే అంత లేదు పుష్ప, టన్నుకు 50 లక్షలకు కూడా కొనేవాళ్ళు దిక్కులేదు అనేసి చెప్తున్నారు. సినిమాలో ఏమో అంత పోతుంది, రియల్గానేమో ఇంత కూడా పోవడంలే. ప్రాణాలకు తెగించే ఎర్రచందనం కొట్టి నరికి అష్టకష్టాలు పడి స్మగ్లింగ్ చేయడం ఎందుకు పుష్ప అని చెప్పేసి కూడా భలే రాశారులే అసలు. అదేవిధంగా టన్నుకి 70 లక్షలు, 5,000 టన్నులు స్టాక్ రెడీగా ఉంది, డబ్బులు కట్టి తీసుకుపో పుష్ప, ఏ షెకావత్తు నిన్ను అడ్డుకోడు అని చెప్పేసి బంపర్ ఆఫర్ ఇచ్చేస్తారు కూటమి ప్రభుత్వం. ఇదంతా కూడా ఏబిఎన్ రాధాకృష్ణ తన కరపత్రిక కూడా రాసింది. ఎర్రచందనం నిల్వలను విక్రయించేందుకు అటవీ శాఖ అధికారులు నానా తిప్పలు పడుతున్నారు. దీనికి అనేక కారణాలు కూడా ఉన్నాయి. అటవీ శాఖ అధికారులు వేలానికి పెట్టేటువంటి సరుకులో చాలా వరకు మూడో రకానికి చెందినదిగా అక్కడ దానికి కారణమే. ఎందుకంటే మూడో రకం కావడం వల్ల అది ఎక్కువ సేల్ కూడా కావడం లేదని చెప్పేసి అటవీ శాఖ అధికారులు కారణం కూడా చెప్తున్నారు. యాంటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు గత 10 ఏళ్లలో స్వాధీనం చేసుకున్న టన్నుల కొద్ది ఎర్రచందనం దుంగలను తిరుపతి సమీపంలోని తిమ్మినాయుడుపాలెం గోడౌన్లో నిల్వ ఉంచారు. సుమారు 40 ఏళ్ల వయసున్న చెట్టు నుంచి ఒకటో రకం ఎర్రచందనం వస్తుంది. అంతకు తగ్గితే రెండో రకం. ఇక దుంగల సైజును బట్టి మూడో రకంగా కూడా వర్గీకరిస్తారు. పట్టుబడినటువంటి సరుకులు చాలా వరకు మూడో రకమే కావడంతో అది సేల్ కూడా నోచుకోవడం లేదు. అంతో ఇంతో దొరికిన మొదటి రకం సరుకు వేలంలో అమ్ముడవుతుంది. రెండో రకం సగం, మూడో రకంలో దాదాపు 80% వరకు అమ్ముడుపోదు. 10 ఏళ్ళుగా నిల్వ ఉన్న ఎర్రచందనంలో మూడో రకమే ఎక్కువగా ఉంది. అధికార వర్గాల సమాచారం ప్రకారం తిప్పినాయుడుపాలెం గోడౌన్లో ప్రస్తుతం 5,376 టన్నుల ఎర్రచందనం ఉంది. గ్లోబల్ టెండర్ల ద్వారా పోయినసారి కొంత ఎర్రచందనం వేలానికి ప్రయత్నించినా టెండర్దారులు ముందుకు రాలేదు. తాజాగా 905 టన్నుల విక్రయించేందుకు రాష్ట్ర అటవీ శాఖ టెండర్లు ఆహ్వానించిన కొనుగోలుదారుల నుంచి స్పందన లేదు. ఇది ఎవరు చెప్పారు? ఏబిఎన్ రాధాకృష్ణ. ప్రభుత్వాన్ని ఒక రకంగా చెప్పాలంటే కడిగి పారేశారు. ఎర్రచందనం కొనేవాళ్ళు లేరు, అంతా కూడా మూడో రకం సరుకు ఉంది అక్కడ. మూడో రకం సరుకుని ఎవరు కూడా కొనడానికి ఇష్టపడడం లేదు. అందులోనూ బిజినెస్ అంతా కూడా విదేశాల్లో డౌన్ అయిపోయింది అని చెప్పేసి రాధాకృష్ణ భలే రాసుకొచ్చాడు. ఒకవేళ ఇదే కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమైనా జరిగి ఉంటే మాత్రం రాధాకృష్ణ ఎదిగో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇన్ని వేల కోట్లు దోచేసుకున్నాడు, మిథున్ రెడ్డి అన్ని వేల కోట్లు దోచేసుకున్నాడు, తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానంద రెడ్డి అసలు ఎర్రచందనం వల్లనే అతను కోటీశ్వరుడు అయిపోయాడు. నా సామిరంగా ఏమి ఎరగదీస్తారో మనం చూసాం కదా, ఎలక్షన్ ముందు కూడా భలే ఎరగదీశారు. అట్లే నా సామిరంగా చేంతాడంత లాగారు. ఏమైంది?
చేసేదేంలే, అవన్నీ కూడా ఆరోపణలే, ఇది కూడా అంతే. కాబట్టి రాధాకృష్ణ రాతలో భలే గమ్మత్తుగా ఉంటాయిలే.